హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొన్ని ఇంట్రెస్టింగ్ కిరాక్ మూవీ అప్డేట్స్ గురించి అయితే తెలుసుకుందాం. ఈ వీడియోని మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికైతే ట్రై చేయండి. పవన్ కళ్యాణ్ గారికి alluarjun గారు అయితే pushpa success మీట్ లో thanks చెప్పారు. ఇది విన్న కొంతమందికి ఎక్కడో కాలుతుంది. ఈ జీవో వల్ల స్పెషల్ ప్రైజెస్ రావడంతో ఈ మూవీ టూ డేస్ లోనే ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసి అండ్ ఒక హిందీలోనే వన్ థర్టీ క్రోర్స్ కి పైగా వసూలు చేసి alluarjun గారి కెరీర్లోనే ఆల్ టైమ్ రికార్డ్గా అయితే క్రియేట్ చేసింది. అయితే బాహుబలి movie five hundred crores collect చేయడానికి త్రీ డేస్ తీసుకుంటే ఆర్ఆర్ఆర్ మూవీ ఫోర్ డేస్ పట్టింది. కానీ Pushpa movie two and half డేస్లోనే ఫైవ్ హండ్రెడ్ క్రోర్స్ కలెక్ట్ చేసి బ్లాక్ బస్టర్ టాక్తో దూసుకుపోతుంది. అండ్ ఈ మూవీకి వీకెండ్స్ కూడా కలిసి రావడంతో ఈ వీకెండ్స్లో కూడా మరింత పెరిగే ఛాన్స్లు అయితే ఉన్నాయి. అండ్ ఈ మూవీలో పాజిటివ్స్ గురించి మాట్లాడుకుంటే alluarjun గారు ఈ మూవీలో యాక్టింగ్ అయితే ఎరగదీశారనే చెప్పాలి. అండ్ అలాగే సుకుమార్ గారు అయితే alluarjun గారి ఎలివేషన్స్ అయితే మామూలుగా ఇవ్వలేదు. అయితే ఇందులో ఫస్ట్ హాఫ్ అయితే చాలా ఇంట్రెస్ట్ గా అయితే ఉంటుంది. సెకండ్ హాఫ్ అక్కడక్కడ డిసప్పాయింట్ చేసింది నన్నైతే. క్లైమాక్స్ అయితే పీక్స్ లో అయితే ఉంది. అండ్ గంగమ్మ తల్లి జాతరలో అయితే నాకైతే గూస్ పంప్స్ వచ్చాయనే చెప్పాలి. అండ్ అలాగే ఇందులో ఫహద్ ఫాజిల్ గారిని అయితే చాలా కామెడీగా అయితే యూజ్ చేసినట్టు నాకు అనిపిస్తుంది. పార్ట్ వన్ లో ఫహద్ ఫాజిల్ గారి రోల్ చాలా గట్టిగా ఉండబోతుందని అనుకున్నాం. కాకపోతే ఈ సీక్వెల్ అయితే ఫహద్ ఫాజిల్ గారిని చాలా కామెడీగా అయితే చూపించారు. ఒకవేళ పార్ట్ త్రీలో ఫహద్ ఫాజిల్ గారి క్యారెక్టర్ ఇంకా ఏమైనా ఇంప్రూవ్ చేస్తారో లేదో చూడాలి. అలాగే అనసూయ అలాగే సునీల్ గారి క్యారెక్టర్స్ కూడా అంత ఎఫెక్ట్ అయితే చూపించలేదు ఈ మూవీలో. ఓన్లీ హీరో ఎలివేషన్స్ పై అయితే ఫోకస్ పెట్టారు సుకుమార్ గారు. ఎనీవే ఈ మూవీ ఎలా చూసుకున్నా సరే లాంగ్ టైంలో ఫిఫ్టీ నుంచి టూ థౌసండ్ మధ్యలో కొట్టే ఛాన్స్లు అయితే కనిపిస్తున్నాయి. alluarjun గారి కెరియర్ లోనే pushpa టూ అయితే ఒక సెన్సేషన్ హిట్ గా అయితే మిగిలిపోతుంది. సాయి ధరమ్ తేజ్ గారు ఎయిటీన్త్ మూవీకి సంబంధించి ఈ డిసెంబర్ ట్వెల్త్ అప్డేట్ రాబోతున్నట్లు మూవీ టీం అయితే అనౌన్స్మెంట్ చేశారు. అండ్ ఈ December twelfth super star Rajinikanth గారి బర్త్డే స్పెషల్ గా అయితే జైలర్ సీక్వెల్ కి సంబంధించి ప్రోమో రాబోతున్నట్లు తెలుస్తుంది. ఈ మూవీలో మోహన్ లాల్, శివరాజ్ కుమార్ తో పాటుగానే ధనుష్ గారు స్పెషల్ క్యామియో చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. మరి ఇది ఎంతవరకు అనేది మూవీ టీం అనౌన్స్ చేసే వరకు చూడాలి. లోకేష్ కనకరాజ్ గారు రజనీకాంత్ గారు కాంబినేషన్ లో రాబోతున్న మూవీ కూలీ. అయితే ఈ మూవీలో మన టాలీవుడ్ నుంచి సందీప్ కిషన్ గారు ఒక స్పెషల్ రోల్ చేయబోతున్నట్లుగా తెలుస్తుంది. ఇప్పటికే నాగార్జున గారు ఈ మూవీలో స్పెషల్ రోల్ అయితే చేస్తున్నారు. మరి ఈ అప్డేట్స్ పై మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేయండి. మరిన్ని మోర్ ఇన్ఫర్మేటివ్ మూవీ అప్డేట్స్ గురించి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.